Down down bloody government, down down bloody government. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. అంగన్వాడీ సెంటర్లపై దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలి. అంగన్
ఆంధ్రప్రదేశ్ మొత్తంగా అంగన్వాడీ కార్మికులు ఎవరైతే ఉన్నారో గత నాలుగున్నర సంవత్సరాల నుండి ఈ ప్రభుత్వాన్ని వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయమని పదే పదే అడుగుతున్నప్పుడు కూడా ఏ ఒక్క సమస్య పరిష్కారం చేయలేదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పుడు ఎవరైతే కాంట్రాక్టు అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేస్తానని, వేతనాలు పెంచుతానని, ఉన్నటువంటి గ్రాడ్యుయేటీ మిగతా డిమాండ్ పరిష్కారం చేస్తానని చెప్పి కూడా ఇంతవరకు చేయలేదు. ఏది ఏమైనా చర్చల పేరుతోటి పిలుస్తూ ఉన్నారు, మరొక వైపు బెదిరింపు చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఏది ఏమైనప్పుడు కూడా గవర్నమెంట్ ఇప్పటికైనా ముందుకొచ్చి వాళ్ళ సమస్యలు, న్యాయమైనటువంటి సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ న్యాయమైన సమస్యలు పూర్తిగా పరిష్కారం చేయాలని చెప్పి ఏఐటీసీగా మేము డిమాండ్ డిమాండ్ చేస్తాం. లేకపోతే ఈ యొక్క ఉద్యమాన్ని అన్ని యూనియన్లు కలిసి ఇంకా తీవ్రతరం చేస్తాయని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
సిఐటియు ప్రకాశం జిల్లా అధ్యక్షులు గత పద్దెనిమిది రోజుల నుంచి అంగన్వాడీలు తమ సమస్యల పరిష్కారం చేయమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి గత నాలుగు సంవత్సరాల నుంచి వివిధ రూపాల్లో నిరసన తెలియజేసిన గత్యంతరం లేని స్థితిలో సమ్మెలోకి వెళ్ళటం జరిగింది. ఈ సమ్మెని విచ్ఛిన్నం చేయడానికి అన్ని ప్రయత్నాలు రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. మొదట్లో తాళాలు పగలగొట్టించింది. ఉద్యోగస్తులు ఉద్యోగస్తుల మధ్య తంపులు పెట్టి ఇతర ఉద్యోగాలు రెచ్చగొట్టి సెంట్రల్ నడపాలని చెప్పి ప్రయత్నం చేసింది. అయినా సక్సెస్ కాలేదు. చివరికి ఇవాళ బెదిరింపులకు దిగి మీకు షోకాజ్ నోటీసులు ఇస్తాం, ఉద్యోగాలు తొలగిస్తామని చెప్పి పీకేస్తామని చెప్పి ఈ ప్రభుత్వం చెబుతూ ఉంది. దీన్ని మేము సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు నేను వస్తున్నా, నేనున్నాను, నేను మాట తప్పను, నేను మడమ తిప్పను అన్నటువంటి చెప్పినటువంటి ఆయన తెలంగాణ కంటే ఒక వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తానని చెప్పి చెప్పాడు. అది ఇవ్వమని చెప్పి వాళ్ళు కోరుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ నాలుగు సంవత్సరాల కాలంలో పెరిగిన ధరలు ప్రజలందరూ అనుభవిస్తూ ఉన్నారు. అంతేకాదు, నీ రాష్ట్ర ప్రభుత్వం చేతకానితనం మూలంగా నాలుగు సంవత్సరాల నుంచి వాడుకున్న కరెంటు పేరుతోటి ట్రూ అప్ ఛార్జీలు, ఆ ఛార్జీలు, ఈ ఛార్జీల పేరుతో కూడా అదనపు భారం మోస్తూ ఉన్నారు. కాబట్టి అంగన్వాడీలు తమ సమస్యల పరిష్కారం కోసం గత్యంతరం లేని స్థితిలోనే రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది. నాలుగు సంవత్సరాలు టీఏలు ఉన్నాయి, వాటిని ఇవ్వనని చెప్పి ఎగ్గొడతానని చెబుతున్నారు. ఇది ఇంతకంటే సిగ్గుచేటు అనే విషయం ఇంకోటి ఏం లేదు. అంతేకాదు, ఇవాళ సుప్రీంకోర్టు గుజరాత్ విషయంలో గ్రాట్యుటీ ఇవ్వాలని చెప్పి తీర్పిస్తే దాన్ని అమలు జరపాల్సినటువంటి బాధ్యత నుంచి ప్రభుత్వం వైదొలిగి మీరు కూడా కోర్టుకు వెళ్ళమని చెప్పి సాక్షాత్తు బొత్స సత్యనారాయణ గారు చెప్పటం సిగ్గుచేటైన విషయం. ప్రభుత్వమే కోర్టుకు వెళ్ళమంటుందంటే అర్థం ఈ ప్రభుత్వం బ్రోకర్గా వ్యవహరిస్తుందా, లేకపోతే రాజకీయ దళారిగా వ్యవహరిస్తుందా, లేకపోతే ప్రభుత్వం మంత్రులుగా వ్యవహరిస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే బ్రోకర్లు చెబుతారు కోర్టులకు వెళ్ళమని చెప్పి, ప్రభుత్వమే ఈ మాట చెప్తే ఇంతకంటే సిగ్గుచేటైనటువంటి విషయం లేదని చెప్పి ఈ సందర్భంగా మంత్రి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతేకాదు, సంక్రాంతికి లోపు మీరు సెంట్రల్ జరవండి, లేకపోతే మాత్రం తీవ్రమైన చర్యలు ఉంటాయని చెప్పి చెప్తా ఉన్నాడు. మేము ఈ సందర్భంగా కేంద్ర కార్మిక సంఘాలు సిఐటియుగా చెప్పదలుచుకున్నాం. ఇంతకంటే భయంకరమైన నియంతృత్వం, ఉక్కుపాదం మోపినటువంటి ప్రభుత్వాల్ని హైదరాబాద్ నగరంలో అర్ధనగ్నంగా నీళ్లతో తడిపి ట్యాంకులతో తొక్కించి గుర్రాలతో తొక్కించినటువంటి ఆయన్ని శంకరగిరి మాన్యాలు పట్టించినటువంటి చరిత్ర అంగన్వాడీ ఉద్యమానికి ఉన్నది, సిఐటియుకు కార్మిక సంఘాలకు ఉన్నది. ఆ చరిత్ర మర్చిపోవద్దు, భవిష్యత్తులో నీకు కూడా ఇదే గతి పట్టుద్ది. కాబట్టి అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే వెంటనే ప్రభుత్వం చర్చలకు పిలవాలి. ఇప్పటిదాకా మా ఉద్యమం శాంతియుతంగా జరుగుతూ ఉంది. ఈ ఉద్యమం తీవ్ర రూపం దాల్చకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాందే. తీవ్ర రూపం దాలిస్తే ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తూ, ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఈ పండగ రోజుల్లో పస్తులు ఉంచకుండా, బజార్ను వేయకుండా కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని అని చెప్పి తెలియజేస్తూ వెంటనే చర్చలు పిలిచి చర్చల ద్వారా సమస్యను పరిష్కారం చేయమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
Edara Annapurna, Anganwadi workers and helpers union జిల్లా ప్రధాన కార్యదర్శి. గత పద్దెనిమిది రోజులుగా అంగన్వాడీలు మా న్యాయమైన సమస్యల కోసం పోరాడుతూ ఉంటే ప్రభుత్వం చోద్యం చేస్తూ ఉంది. గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో చర్చలని చెప్పేసి పిలిచి ప్రజానీకాన్ని తప్పుదారి పట్టిస్తూ అన్ని పరిష్కారం చేశాం, ఒక్క సమస్య తప్ప అని చెప్పి పచ్చి అబద్ధాలు ప్రభుత్వమే చెప్తా ఉంది. మేము పది డిమాండ్స్ పరిష్కారం చేశామని చెప్తున్నారు. పది డిమాండ్స్లో సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ ఉందా, పెన్షన్ ఉందా, వేతనంతో కూడినటువంటి మెడికల్ లీవ్స్ ఉన్నాయా, వేసవి సెలవులు ఉన్నాయా, లబ్ధిదారులకు నాణ్యమైన పౌష్టికాహారం ఇవ్వడానికి మీరు ప్రయత్నించారా? ఏమీ చేయలేదు. ఒట్టి మాటలు చెప్తా ఉంది. అబద్ధపు ప్రచారాలు ప్రజానికాన్ని తప్పుదారి పట్టించడానికి చేస్తూ ఉన్నారు. ఇది దుర్మార్గం. అంగన్వాడీలను ఖండిస్తూ ఉన్నాం.
దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో సుప్రీంకోర్టు గ్రాట్యుటీని అమలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ మటుకి కోర్టుకు వెళ్ళమంటా ఉన్నాడు ఈ మంత్రి గారు. దీన్ని సిగ్గుచేటని చెప్పి చెప్తా ఉన్నాం. వెంటనే మా సమస్యలు పరిష్కారం చేయకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని అందరు మంత్రుల కార్యాలయాలు రేపు ముట్టడి చేయబోతా ఉన్నాం. ముందు ముందు మా మేమేంటో అంగన్వాడీలు ఏంటో చూపిస్తాం. మీరు ఓట్లు అడగడానికి కూడా ఈ రాష్ట్రంలో తిరగలేని పరిస్థితి అంగన్వాడీలు సృష్టిస్తూ ఉన్నారు. కాబట్టి వెంటనే మా సమస్యలు పరిష్కారం చెయ్యి, నువ్విచ్చిన మాట ప్రకారమే చేయమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. లేని పక్షంలో అంగన్వాడీల సత్తా ఏంటో త్వరలో చూపిస్తామని చెప్పి ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వానికి పరిపాలన కొత్త ఏమో కానీ అంగన్వాడీలకి ఉద్యమం కొత్త ఏమి కాదు. మేమేమి భయపడము. మీరు బెదిరించినంత మాత్రాన భయపడాల్సిన అవసరం లేదు. మేము రాజ్యాంగబద్ధంగానే మీకు సమ్మె నోటీస్ ఇచ్చి చేస్తా ఉన్నాం. నిన్న ఒక కొత్త లిస్టు తీశారు. ఏంటి, అందరూ సెంటర్లు పెడతా ఉన్నారు, మీ మీరు కూడా పెట్టండి అని బెదిరిస్తూ ఉన్నారు. మీ దొంగ వార్తలు, దొంగ మాటలు, దొంగ రిపోర్ట్లు ఎవ్వరూ ఇక్కడ నమ్మాల్సిన అవసరం లేదు, నమ్మమని చెప్పి తెలియజేస్తూ వెంటనే మా సమస్యల పరిష్కారం చేయాలని, లేకపోతే ఇంకా ఉధృతం చేస్తామని రేపు మూడో తారీఖున కలెక్టరేట్లు దిగ్బంధనం చేస్తాం, పరిపాలనా వ్యవస్థ అంతా స్తంభింపజేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.